Madanapalle నియోజకవర్గ నిమ్మనపల్లి మండలంలో చల్లవారిపల్లి నందు బీజేపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థుల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ వైసీపీ కార్యకర్తలు Akula Venkataramana, Bakul Beg single window director అధ్యయన తదితరులు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. గ్రామ కమిటీ అధ్యక్షుడు రమణ వారికి కండువా కప్పి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మాత్రమే అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయగలుగుతుందని అన్నారు. చల్లవారి పిల్లలు అధికంగా ఉన్న బలిజ ముస్లిం వర్గాలకు ప్రభుత్వం న్యాయం చేయలేదని, ముఖ్యంగా బలిజలకు తీవ్ర అన్యాయం చేసిందని, గతంలో చంద్రబాబు నాయుడు బలిజలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తే జగన్మోహన్ రెడ్డిని దాన్ని తీసివేశారని, రాజకీయంగా అవకాశాలు కల్పించడంలో వైసీపీ పార్టీ ఘోరంగా విఫలమైందని, రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాల్లో బలిజ కులస్తులు ఉన్నారని, ఒక్క అసెంబ్లీ సీట్లు కూడా బలిజలకు కేటాయించలేదని, ఉన్న ఒక్క సీటు కూడా చిత్తూరులో తీసివేశారని, బలిజలకు న్యాయం చేసింది తెలుగుదేశం జనసేన పార్టీ మాత్రమేనని తెలిపారు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినందున ప్రభుత్వం కాపులందరినీ శత్రులుగా చూస్తుందని, అదేవిధంగా ముస్లిం మైనార్టీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటుందని, దుల్హన్ పథకం కింద నాలుగు సంవత్సరాల మైనార్టీ పేద పిల్లలకు వివాహాలకు చివరి సంవత్సరంలో ప్రవేశపెట్టి దానికి కూడా పది పాస్ అయి ఉంటేనే అర్హత అని చెప్పి నిబంధనలు విధించారని, దోహన్ పథకానికి అనర్హులుగా మిగిలిపోయారని, మైనార్టీలను విదేశీ విద్యకు దూరం చేశారని, తెలుగుదేశం పార్టీ వస్తే తిరిగి ఈ పథకాలన్నింటినీ ప్రవేశపెడతారని, మదనపల్లిలో షాదీ మహల్ పూర్తి చేయడంలో వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, పదిహేను సంవత్సరాలుగా మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేనందువలన షాదీ మహల్ నిర్మాణం పూర్తి చేయలేకపోయారని, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు ఇస్తే తప్ప ఈ ప్రభుత్వంలో ఏమాత్రం ముందుకు సాగలేదని తెలిపారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారిని సైకిల్ గుర్తు మీద అదేవిధంగా ఎంపీకి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల మాజీ అధ్యక్షులు రాజన్న, మాజీ సర్పంచ్ రమణ, మాజీ సర్పంచ్ రఫీ రెడ్డన్న, తవలం సర్పంచ్ రెడ్డప్ప హాస్పిటల్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీపతి చిన్నరాయుడు, జయన్న జొన్న చంద్ర, టెలిఫోన్ రెడ్డప్ప, మాజీ ఎంపీపీ రామకృష్ణ మరియు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
పార్టీ అధికారంలో ఉంటేనే అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ చల్లావారిపల్లిలో ఎక్కువ బలిజ కులస్తులు ఉన్నారు, అదేవిధంగా మైనారిటీ సోదరులు ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా వీరికే ద్రోహం చేసింది. రాయలసీమ జిల్లాలో యాభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా బలిజలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఉన్న ఒక్క సీటు కూడా చిత్తూరులో తొలగించారు. అదే తెలుగుదేశం జనసేన వాళ్ళకి న్యాయం చేసింది కాబట్టి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా మైనారిటీ సోదరులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. దానికి కారణం ఏమంటే దుల్హన్ పథకం ఉన్నప్పుడు వారి ఆడబిడ్డలకు తెలుగుదేశం పార్టీలో యాభై వేల రూపాయలు పెళ్లి చేసుకోవడానికి ఇచ్చాం. అదేవిధంగా దుకాన్ ఔర్ మకాన్ కింద వాళ్ళ చిరు వ్యాపారస్తులకి లోన్లు ఇచ్చాం. మైనారిటీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లు ఇచ్చాం. మసీదులకు, కబ్రస్థానాలకు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికి, పెయింట్లు వేసుకోవడానికి డబ్బులు ఇచ్చాం. ఈ విధంగా మైనారిటీలకు మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆంక్షలు పెట్టి దుల్హన్ పథకం వీళ్ళకి ఇస్తా ఉంది. ఆ ఆంక్షలతో ఒక్కరు కూడా లబ్ధి చేకూరలేకుండా పోయారు. మాటలు చెప్తున్నారు తప్ప, మైనారిటీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప వాళ్ళకి చేసింది ఏమీ లేదు. ఎన్ఆర్సీ చట్టం కానీ ఈ చట్టాలకు మద్దతు ఇచ్చింది వైసీపీ పార్టీ, కానీ నెపం నెడతా ఉంది ఈ రోజు తెలుగుదేశం జన జనతా జనతా పార్టీ బీజేపీ పైన. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో షాజహాన్ బాషా గారి గెలుపు కోసం, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి పువ్వు గుర్తు కోసం పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ.